ఈరోజు, రేపు కాకుండా ఎల్లుండి. Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి PLATINA 100 అయితే అమ్మకానికి వచ్చిందండి. 110cc అండి ఇది. ఈ బండి మోడల్ విషయానికి వచ్చేసరికి 2022 మోడల్ అండి. ఫుల్ క్వాలిటీ ఉన్న బండి అండి, కొత్త బండి అన్నట్టు ఉంటుంది. రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది. ఒకసారి బండి అంతా నీట్గా చూపిస్తాను, నేను చెప్పడం కాదు, నీట్గా చూపిస్తాను మీకు కూడా, ఒకసారి చూడండి. 2022 మోడల్ అండి. టైర్లు కానీ ఏం అరగలేదు, రీడింగ్ కూడా చాలా తక్కువ తిరిగింది, చూపిస్తాను లాస్ట్లో అది కూడా. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ కూడా అవుద్దండి. సెల్లర్ టోకెన్ కూడా అయిపోయింది. అంటే కస్టమర్ దగ్గర ఉంది బండి ఇది. కస్టమర్ తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టి అమ్మమని చెప్పి అడిగారు. కస్టమర్ ఫోన్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కలవండి. ఇలాగే మీ దగ్గర ఏదైనా బళ్ళు ఉండి అమ్మాలన్నా కానీ కింద డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తానండి, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవు. మన ఛానల్లో అన్ని రేట్లు వచ్చి జెన్యూన్గా చెప్తామండి. వేరే ఛానల్లో లాగా తక్కువ రేట్లు పెట్టి కాంటాక్ట్ నెంబర్ లేకుండా అట్లాగే ఏమి ఉండదు. ఒకవేళ అమ్మేస్తే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసేస్తానండి. సోల్డ్ అవుట్ అని పెట్టి అమ్మేస్తే కాంటాక్ట్ నెంబర్ అయితే తీసేస్తాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇటువంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బళ్ళు ఫస్ట్ మీకే రావాలంటే please hit the bell icon. దీని ధర విషయానికి వచ్చేసరికి కస్టమర్ 75,000కి అయితే ఇస్తాడంటండి. 22లో తీసుకున్నాడు, సంవత్సరం కూడా సంవత్సరం అవుతుంది. 75,000కి ఇస్తాడంట. దీని రీడింగ్ విషయానికి వచ్చేసరికి 10,000 తిరిగిందండి, 10,000 తిరిగింది. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్.